Welcome to Dileep A to Z video another vlog, day two another vlog. అయితే విషయం ఏంటంటే మేము రాత్రి పన్నెండు గంటల వరకు నడిసాము. నడిచి ఇంకా బాగా చలి ఎక్కువ అవుతుంది, ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ అవుతున్నాయి అని చెప్పేసి మేము వెంటనే క్యాంప్ తీసుకున్నాం అనమాట. ఇదిగోండి క్యాంపు, నలుగురు కలిపి రెండు వెయ్యి రూపాయల క్యాంపు. బాగుంది, ఆర్మీ క్యాంప్ అనమాట ఇది. ఇదిగోండి అన్న, క్యాంప్ ఎక్స్పీరియన్స్ ఎలాగుంది?
క్యాంప్ లేకపోతే చచ్చిపోయాం.
ఇటు చూసి చెప్పనా?
క్యాంపే మమ్మల్ని రాత్రి కాపాడింది. ఈ మైనస్ డిగ్రీస్లో ఈ క్లైమేట్కి క్యాంప్లో మాకున్న చాలా చాలా సేవ్ చేసింది.
ఆక్సిజన్ లెవెల్స్కి ఓకే
ఈ క్యాంపులో మేము నైట్ స్టే చేయడం వల్ల చాలా వరకు సేఫ్గా మేము అంతా సేఫ్టీగా వెళ్ళగలుగుతున్నాం వెళ్ళగలుగుతున్నాం వెదర్ చా
సేఫ్ అయిపోయారే. మళ్ళీ పొద్దు పొద్దున్నే మళ్ళీ మన ప్రయాణం తొమ్మిది గంటలు స్టార్ట్ చేస్తున్నాం అనమాట. చివరి చూసారా, ఇదిగోండి ఇక్కడ ఇక్కడ చూసారా ఎలాగుందో మంచు కొండలు ఇవన్నీ.
వెదర్ వెదర్ చాలా ఉన్నట్టుండి వెదర్ ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తుందో తెలియట్లా.
తెలియట్లా, సిచ్యువేషన్స్ చాలా సివియర్గా ఉన్నాయి ఇక్కడ. మన షూ ఈ విధంగా తయారైనాయి అప్పటికప్పుడే. పైన అంటే ఇంకా ఇంకా టెంపుల్ ఐదు కిలోమీటర్ల దూరం ఉండగా ఇక షూ అమ్మారు అనమాట. బై లక్కీగా దొరికింది నాకు, లేకపోతే నా పని అయిపోయేది. ఇంకా ఐదు కిలోమీటర్లు, ఐదున్నర కిలోమీటర్లు వెళ్ళాలి. ఇదిగోండి ఈ షూ తీసుకున్నా, మూడు వందల యాభై రూపాయలు అంట. బాగానే ఉన్నాయి, కంఫర్ట్గానే, పర్లా. రఫ్ అండ్ రఫ్గా వాడే వచ్చి అరగంట పాటు నడిచి ఓ వన్ కిలోమీటర్ అయితే కవర్ చేసాను. అది కూడా షార్ట్ కట్లు ఉండబట్టి, లేకపోతే మన వల్ల కాదు.
అదే రెండున్నర కిలోమీటర్లు బేస్ క్యాంప్, అక్కడ నుంచి ఫ్రీ అయిపోతాం.
ఇంకొక నాలుగు కిలోమీటర్లు ఉంది. ఇదిగోండి ఎలాగుందో పరిస్థితి. S H Kedarnath zero point four K M. మంచు పడపోతే బాగుండేది. మంచు బాగా పడిపోవడం ఎనర్జీ లెవెల్స్ డౌన్ అయిపోతుంది బాగా. ఇంకా అదంతా కనబడుతున్న కొండంతా ఎక్కాలి ఇప్పుడు. ఫ్రెండ్స్ కేదార్నాథ్ ఇంకా మూడు కిలోమీటర్ల దగ్గరలో ఉన్నాం. ఇదిగోండి ఇవన్నీ ఎక్కాలి. హెలికాప్టర్లు అయితే భయంకరంగా తిరిగేస్తున్నాయి, తెగ తిరిగేస్తున్నాయి. ఫ్రెండ్స్ ఇప్పుడు మీరు చూస్తుంది అంతా మంచు అనమాట. గడ్డ కట్టేసి అలా స్టక్ అయిపోయి ఉండిపోయింది మంచు. నిదానంగా కరుగుతుంది కొద్ది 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 కొద్దిగా. ఇదిగో మంచి బ్యాక్ సైడ్ నిదానంగా వెళ్తున్నా, ఏం చేస్తాం. మన ప్రయాణంలో భాగంగా మనకి ఒక మహారాష్ట్ర ఫ్రెండ్ అయితే తగిలాడు అనమాట. ఈయన స్కానియా బస్సెస్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంటుంది కదా, దాంట్లో మేనేజర్ అంట. ఈయనతో పాటు ఒక నైన్ మెంబర్స్ అయితే వచ్చారు. ఏదో వచ్చి రాని హిందీ ఇంగ్లీష్ మిక్స్ చేసేసి మాట్లాడేస్తున్నాను నేను. అదే చూడండి అసలు ఆ మంచు చూడండి ఎంత భయంకరంగా ఉందో. ఇంకా రెండు కిలోమీటర్లు ఉంది. ఇదిగోండి आपका नाम?
Hardik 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 Dafre.
Karthik. Hardik, okay, say hi.
Hi hi everyone.
Hi. Okay, situation చాలా సివియర్గా ఉంది. ఇప్పుడు దాకా ఎండ కాసింది, ఇప్పుడే మొత్తం మంచి మంచి అయిపోయింది, మొత్తం కమ్మేసింది. భయంకరమైన చలి వేసేస్తుంది ఇప్పుడు మళ్ళీ. చూసారా ఎలాగుందో? పొరపాటును కూడా మీరు బై వాక్ కేదార్నాథ్ అయితే వెళ్ళకండి. బడ్జెట్ అయినా మీరు హెలికాప్టర్ బుక్ చేసుకోండి, ఎయిట్ థౌజండ్ ఎంతో. అదే ఇక్కడ గుర్రాలు అయితే కనుక గవర్నమెంట్ ప్రైస్ అయితే మూడు వేల ఐదు వందలు, ఐదు వందలు గవర్నమెంట్కి, మూడు వేలేమో ఆ గుర్రం నడిపే ఓనర్కి. ఓకేనా? మీరు మట్టి పొరపాటును కూడా వద్దు, ట్రెక్కింగ్ అనేది సెక్షన్ అనేది తీసేయండి, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇదిగోండి సార్, ఒక్కోసారి అయితే మంచికి ఆక్సిజన్ అందదు, అంటే కొండ కదా, పైకి ఎక్కే కొద్దీ ఆక్సిజన్ లెవెల్స్ తక్కువైపోతాయి, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అయినా పర్లేదులే, ఇంకేం చేస్తాం, ఎలాగో నిర్ణయం తీసుకున్నాంగా నడిచి వెళ్దామని, ఇంకా అందుకని వెళ్తున్నా. Cool drink bottle twenty rupees bottle ఒకటి అరవై రూపాయలు. ఫ్రెండ్స్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అంతా గుర్రాల స్టాండ్ అనమాట. ఇదిగోండి, అంటే ఇక్కడి నుంచి మళ్ళీ మళ్ళీ గౌరీకుంటకి అయితే రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ అయ్యిద్ది. గౌరీకుంట నుంచి కేదార్నాథ్ ఇక్కడ వరకు గుర్రాలతో తీసుకొస్తారు. ఇక్కడ నుంచి బై వాక్ వెళ్ళాలి మనం. ఇవన్నీ అన్ని గుర్రాలే, కొన్ని వేలల్లో ఉన్నాయన్నమాట గుర్రాలు. మన జర్నీలో భాగంగా వైజాగ్ ఆయన ఒక ఆయన కలిశారు, డబ్బులు ఏం మర్చిపోయారంట, ఆ డబ్బులు ఉండి వేసేమని చెప్పి ఇచ్చారు. అంతా అనకాపల్లె, ఓకే అనకాపల్లె ఆయన ఆ డబ్బులు ఉండీలు వేసేసి ఆ డబ్బులు ఎవరు ఇచ్చారో వాళ్ళకి పుణ్యం కలిగించేటట్టు చూద్దాం, ప్లాన్ చేద్దాం. ఓకే అండి. పొగ చూడండి ఎలాగ వస్తుంది బాబాయ్, ఇక్కడ ఏం ఆక్సిజన్ ఏం అందట్లేదు నాకు, చాలా ఇబ్బందిగా ఉంటుంది. అయినా పర్లా, మనం ఎక్కడ తగ్గంగా. ఇదిగోండి మీల్స్ తింటాకైతే ఆగామన్నమాట. ఇంత హైట్ కొండల్లో కూడా నూట యాభై రూపాయలు అంట, కొద్ది రైసు నాలుగు రోటీలు. అయినా పర్లా వర్తే కదా మరి మనకి, అందుకని చెప్పి తీసుకున్నా. గణేష్ బ్రో ఆల్రెడీ చేస్తాడంట భోజనం.
ఆల్రెడీ నేనైతే చేసాను, సూపర్ ఉంది. సింగిల్ పరోటా అయితే రోటీ అయితే ఒకటి ఎనభై రూపాయలు. వీళ్ళ దగ్గర చాలా బెస్ట్గా ఉంది. నూట యాభై రూపాయలకి నాలుగు రోటీలు రైస్ అన్నీ పెడుతున్నారు, చాలా బాగుంది.
తినేసి ఎక్కగలమా పైకి?
తినేసి పైకి ఎక్కేవచ్చు, పక్క వన్ కిలోమీటరేగా, ఇది ఆగి వెళ్ళిపోవచ్చు. సూపర్ అంటే సూపర్ ఉంది.
భరోసా ఇచ్చాడు మనోడు, దాని మీద బేస్ అయ్యి వెళ్ళిపోదాం మనం కూడా. ఇదిగోండి వేడి వేడిగా రైస్, బంగాళదుంపల ఫ్రై, పప్పు పులుసు, పచ్చడి ఇచ్చాడు. మా జీవితానికి ఇక్కడ ఇది సరిపోద్ది.
వేడి వేడి మీద తినేసి వేడి వేడి మీద బాగుంది. నువ్వు కర్ర పెట్టుకున్నా దగ్గర.
నిన్న పొద్దున్న నుంచి సరైన తిండి లేదు, తినలే అసలు మేము ఎక్కడ.
బాగుండాడు ఆయన, పొగలు వచ్చేస్తుంది.
అదే వేడి మీద తిని బాడీ హీట్ ఉంటుంది. మీరు ఇప్పుడు లాగుతున్నాయి పక్కన అమ్మాయి.
ఇప్పుడు ఇప్పుడే క్లైమేట్ మారిపోయింది, వాన ఎరకొట్టుడు కొట్టేస్తుంది. పొగలు చూసి అలవాతున్నాయి పొగలు. ఇందాక దాకేమో భయంకరమైన చలి, ఇప్పుడేమో వాన, పొద్దునేమో ఎండ. ఇంకొక ఒకటిన్నర కిలోమీటర్లో కేదార్నాథ్ టెంపుల్. ఆ ఎదరు చూసారు కదా రెండు కిలోమీటర్లు అని, అదేంటంటే ఎస్హెచ్ కేదార్నాథ్ అని ఒకటి ఉంటుంది అక్కడ వరకు. అంటే గుర్రాల స్టాండ్ అని చెప్పాను కదా, అక్కడ వరకు. ఇక్కడి నుంచి కేదార్నాథ్ హెలికాప్టర్ చూడండి ఎలా వెళ్తున్నాయి. ఇదిగోండి హెలికాప్టర్ చూడండి ఎలా తిరుగుతున్నాయి. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం కేదార్నాథ్ హెలిప్యాడ్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. వెంట వెంటనే ఇలాగ ఆగుతాం లేటు, వెంటనే ఎక్కేస్తున్నారు జనం, మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది. ఆల్రెడీ ఇక్కడ ఒక హెలికాప్టర్ పాడైపోయింది ఉంది, పక్కన పడేశారు. అసలు టైం ఇవ్వట్లే, ఒక్క నిమిషం కూడా ఆగట్లా, సెకండ్స్లోనే వెంటనే అన్లోడ్ చేస్తున్నారు, మళ్ళీ లోడ్ చేసేస్తున్నారు. Welcome to Kedarnath Mandir. ఇక్కడ నుంచి అయితే టెంపుల్ అయితే కనబడుతుంది మనకి. ఇది ఎంట్రన్స్ ఆర్చి. ఏం శివయ్య, అబ్బాబ్బాబ్బా. ఇక్కడ నుంచి ఇంకొక కిలోమీటర్ ఉంటుంది, నడుచుకొని వెళ్ళిపోవడమే. కేదార్నాథ్ హెలిప్యాడ్ టెంపుల్ దగ్గరలో వచ్చాం, ఇంకొక కిలోమీటర్ దగ్గరలో ఉన్నాం టెంపుల్కి, అంటే నైన్ హండ్రెడ్ మీటర్స్ అలాగ ఉంటుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు ఫ్రెండ్స్ మనం సోనిప్రయాగ్లో రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం కదా, రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత మనం ఇక్కడ వరకు వచ్చాం కదా, ఇక్కడ నుంచి మళ్ళీ రీ రీ రిజిస్ట్రేషన్ చేస్తారనమాట. మళ్ళీ మనకి ఇచ్చిన కార్డుతో మళ్ళీ వాళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇదిగోండి ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుంటే మళ్ళీ టోకెన్ ఇస్తారు అలాగా. ఈ టోకెన్ తీసుకొని మళ్ళీ మనం దర్శనానికి అయితే వెళ్ళాలి. అది ఫ్రెండ్స్ టోకెన్ నెంబర్ ఎంత, పద్దెనిమిది వేల రెండు వందల ముప్పై ఐదు మంది.
టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. చెప్పు, నువ్వు ఎదరికెళ్ళి తీయి, మేము వెనమాల వస్తాం.
ఇప్పుడు ప్రజెంట్ ప్రజెంట్ నువ్వు కానీ చేద్దాం.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనకి టెంపుల్ దగ్గర బేలీ బ్రిడ్జ్ ఉందన్నమాట, పెద్దదే ఐరన్ బ్రిడ్జ్. ఇదిగోండి ఇక్కడ కింద మంచిగా స్నానాలన్నీ ఆచరించి అప్పుడు ఆ మహాదేవుని దర్శనానికి అయితే వెళ్తాం అనమాట. ఇదిగోండి స్నానాలు చేసి మంచిగా ఐస్ నీళ్ళతో స్నానం చేసి అప్పుడు ఆ శివయ్యని దర్శనానికి అయితే వెళ్తాం అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ ఐస్ నీళ్ళు స్నానం చేస్తే ఇప్పటికే చాలా సఫర్ అయి ఉన్నాం కదా, ఇంకా మళ్ళీ ఇబ్బంది పడతామని చెప్పేసి భాస్కర్ అనే వేడి నీళ్ళు అయితే మాట్లాడేశాడు. బకెట్ వంద రూపాయలు ఇక్కడ, పైకి వెళ్తే నూట యాభై. అందుకనే
ఆరుగురు కలిపి ఐదు వందలు మాట్లాడారు.
ఆరుగురు కలిపి సెటిల్మెంట్ చేశాడంట ఐదు వందలకి. వేడి నీళ్ళు చేసాం అనుకోండి, ఎంత దూరం మనం నడిచి వచ్చిందంతా పెయిన్స్ అయితే తగ్గుతాయి. ఇంకోటి మరగ పెడుతున్నాడు. వేడి వేడి నీళ్ళు ఇవ్వకపోతే వీడి సంగతి చెప్తాను అనమాట.
రెయిన్ కోట ఉండు ఉండు.
బాగా
మొన్న ఇది వెళ్ళేటప్పుడు పంచాయతీ గుర్రం ఎక్కినప్పుడు లేకపోతే ఆపే రెయిన్ కోట్ రెండు వందలు.
బ్రో గరం పని. ఏక్ బకెటే హండ్రెడ్ రూపీసే. ఓకే హండ్రెడ్ రూపీసే. ఫోన్పే కూడా చేయొచ్చు ఇక్కడ. ఎంత కొండ ప్రాంతాల్లో ఫోన్పేలు కూడా అవైలబుల్గా ఉన్నాయి ఎక్కడికక్కడ, ఇబ్బంది ఏం లేదు. ఆ డ్రమ్ముల్లో చూడండి హీటర్లు పెడుతున్నాడు కుర్రోడు. ఇదిగోండి ఓరి అమ్మ, డ్రమ్ము నీళ్ళు మరబెట్టేస్తున్నాడు ఈ హీటర్ పెట్టేసి.
డ్రమ్ము కూడా చూపించు.
ఇదిగోండి ఇంత డ్రమ్ము నిలబెట్టేస్తున్నాడు. ఇదిగోండి ఆల్రెడీ ఈ డ్రమ్ములో మరబెట్టేస్తున్నాడు భయ్యా. ఏ అదిగోండి సరా ఈ నీళ్ళు మరబెడుతున్నాడు దీంట్లో. Capacity tank capacity five hundred litre, ఇది ఐదు వందల లీటర్ల కెపాసిటీ అంటే దీంట్లో డైరెక్టర్ కరెంట్ ఇక్కడ టూ పేస్ కరెంట్ తీసేసి దీంట్లో పెట్టి మరబెట్టి ఇచ్చేస్తున్నాడు. సే హాయ్ భయ్యా. Hi. Hot water complete time కిత్నా time? Four hours already complete drums. Already నాలుగు గంటలు పడుతుందంట ఒక్కొక్కటి నిండడానికి. ఇక్కడ కూడా కరెంట్ పెట్టేసాడు. ఎన్ని చేసేస్తా.